కింద కూడా
కింద గోడౌన్లు ఉంటుంది సార్.
దీనికి కలిపి
అంతేనా? మీకు చిన్న పెద్ద
రెండు పెద్ద
పెద్ద
ఏంటి ఎరువులు అవి
సీడ్స్ విత్తన పంట సార్.
విత్తనాల్లో ఎక్కువ లాభం వస్తుందా లేకపోతే ఎరువుల్లో వస్తుందా?
మీరు అటు ఆ పక్క వీడియోలో
విత్తనాలలో వస్తుంది సార్. అంటే ఎరువులలో పెద్దగా ఉండదు.
ఏముండదు.
కాకపోతే
ఈ రైతులకు బాగుండాలని నేను బయట
రైతులకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో బయట కాంపిటీషన్ కంటే మనమే
అంటే ఏ కంపెనీ వాళ్ళది అటు తెస్తారా లేకపోతే ఎట్ట తీసుకొస్తారు ఇవన్నీ?
సార్ కంపెనీ కంపెనీ వాళ్ళు ఇస్తారు.
కంపెనీ వాళ్ళే సార్. ఇప్పుడు మనకు పీసీలు ఎవరైతే ఇస్తారో వాళ్ళ బ్యాంక్ మనం తీసుకొస్తాం. అంటే డైరెక్ట్ ఏది మన బల్క్ కాకుండా మనకు పీసీలో ఎందుకంటే కాకుండా ధనుక కంపెనీ కానీ ఒకటి బేయర్ కంపెనీ.
ఫ్యూచర్లో నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ ఏసీ అన్నీ కెమికల్సే కదా, ఇవన్నీ వాడకుండా రైతుల్ని
అవును సార్, అవును.
ఆర్గానిక్ వైపు.
కొంచెం ఆర్గానిక్ వైపు వెళ్ళేటట్టుగా కొంచెం చూడండి.
ఆర్గానిక్. అదే ఓకే సార్.
దానికి ఏంటంటే బయో రిసోర్స్ సెంటర్ అని అంటారు.
అవునవును.
ఇది ఫస్ట్ ఇది పెట్టుకున్నారు ఏదో మీకు కలిసి కట్టుకుంటాను, స్లోగా దీన్ని తీసేసి ఎరువులు ఇవన్నీ వద్దు, పురుగు మందులు వద్దు. కాకుండా ఏంటంటే సేంద్రీయ పద్ధతుల్లో చేసుకోవటానికి బయో రిసోర్స్ సెంటర్ అంటారు.
అవును.
బయో రిసోర్స్ సెంటర్ అంటే ఇప్పుడు మనకి తెలుసు కదా, మన ఆర్గానిక్లో రకరకాల కషాయాలు తయారు చేసుకొని అవి పెట్టండి.
వర్మి కంపోస్ట్
రేపు రైతుకి కానీ తర్వాత అవన్నీ చాలా మంచిది. వీటి వల్ల ఏమి నష్టం లేదు. ఎందుకంటే ఒకప్పుడు మనం రైతుకు ఒక ఇదేంటి క్లబ్ లాగా లేకపోతే ఒక డైరీ ఎఫ్పిఓ పెట్టుకొని ఈ ఇనార్గానిక్ మనం కెమికల్స్ అవన్నీ ఎందుకు అమ్మాలి?
సంఘం
మనం ఇంకా భూసారం అంతా ఆల్రెడీ భూసారం దెబ్బతింది.
అవును సార్.
ఆ దెబ్బతిన్న భూసారాన్ని మీరు మళ్ళీ డైరీ ఎఫ్పిఓ పెట్టి ఇన్పుట్ బిజినెస్ అని చెప్పేసి మళ్ళీ అయ్యే ఇనార్గానిక్ కెమికల్స్ అవన్నీ ఎంకరేజ్ చేయకుండా రైతులకు అవగాహన చేసుకొని ఎక్కువ మోతాదులో వాడకుండా ఉండేటట్టు చూసుకోమన్నారు.
ఇంకా
ఎంత వాడాలో అంతకన్నా ఏం చేస్తున్నాం మనం? ఎరువులు ఒక బస్తా వేయమంటే 2 బస్తాలు డిఏపీలు, 2 బస్తాలు యూరియా వేస్తున్నారు.
యూరియా వేస్తున్నాం.
ఆ కాంప్లెక్స్ కాంపిటీషన్ మీద వాళ్ళు వేసారు కదా పక్క రైతు నేను కూడా వేస్తున్నాను అనేది ఉంటుంది.
అవును.
ఉండే కొంది అవగాహన కలిగించుకొని ఎంత అవసరమో అంతే వేయాలనేది, ఎక్కువ వాడకూడదు. అలానే పురుగు మందులు కూడా తగ్గించుకొని స్లోగా మనం సేంద్రీయ బయో రిసోర్స్ సెంటర్, ఇదే ఇన్పుట్ సెంటర్ మనం ఏదైతే అనుకుంటున్నామో బయో రిసోర్స్ సెంటర్ కింద కానీ చేసుకుంటే అవగాహన కానీ క్రియేట్ చేస్తే ఎక్కువ మనకి రైతులు కూడా సేంద్రీయ పద్ధతుల్లో వెళుతూ ఆ బయో రిసోర్స్ మనకి ఏదైతే మనం బీజామృతం కానీ, ఈ జీవామృతము, తర్వాత ఇలాంటి కషాయాలు కానీ ఇవన్నీ కూడా తీసుకొని ఉంటే వాటి ద్వారా మనకి భూసారం పెంచుకోవచ్చు. వాతావరణం మీకు తెలుసు కదా మార్పులు మనకి చూడు, ఈ టైంలో ఒక్కోసారి వర్షం రావాలి, మనకి ఎంత ఎండ వస్తూ ఉంది. వద్దు అనుకున్నప్పుడు మనకి మేలో వర్షాలు వచ్చేసి మామిడి కానీ పళ్ళు కానీ అవన్నీ రాలిపోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా వాతావరణ మార్పులు కారణమయ్యాం, మనమే కారణమయ్యాం. కాబట్టి మళ్ళా వాతావరణ మార్పులకు అనుగుణంగా మనం కూడా మా వ్యవసాయ పద్ధతులు మార్చుకొని వెళ్ళాలనేది అవగాహన రైతులలో కల్పించాలి మీరు.
అలానే ఆ డైవర్సిఫికేషన్. ఇప్పుడు అందరూ ఏంటంటే వరి వేస్తున్నారు. ఇప్పుడు మీరేం డైరీ ఫార్మర్స్ అనేది అది కూడా మంచిది. అంటే వరి మీద ఎక్కువ ఆధారపడకుండా హార్టికల్చరు, తర్వాత ఎనిమల్ హస్బెండరీ, డైరీ, తర్వాత గొర్రెల పెంపకము, మేకల పెంపకము, తర్వాత కోళ్ల ఫాములు, ఇటువంటి చేస్తే రైతుకి లాభసాటిగా ఉంటుంది ఫ్యూచర్లో. అయితే మొన్న అన్నారు హార్టికల్చర్ కానీ చేసేటప్పుడు సార్ మాకు కోతులు బెడదుంది, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి ఈ హార్టికల్చరు ఇంతకుముందు మనము మామిడి కానీ తర్వాత ఇలా జామ ఇవన్నీ వేసుకొని తగ్గుముఖం పట్టాయి. మీరు మనకి తెలంగాణలో చూసుకుంటే ఒకప్పుడు ప్యాడీకేమో వరికేమో ఏరియా పెరుగుతూ పోతుంది ప్రతి సంవత్సరం. హార్టికల్చర్ కానీ కూరగాయలు కానీ ఇవన్నీ పండించడం తక్కువైంది. కూరగాయలు ఎక్కడి నుండి వస్తున్నాయి? పక్క రాష్ట్రం నుండి వస్తున్నాయి మనకి. అట్నే మిల్క్ కూడా పక్క రాష్ట్రం నుండి వస్తున్నాయి. ఈవెన్ పండ్లు అవి కూడా ఎక్కువ కూడా మనకన్నా పక్క రాష్ట్రాల నుండి మనం వస్తున్నాం. అంటే ఏంటి, ఒకప్పుడు హార్టికల్చర్ తెలంగాణ తర్వాత ఇవన్నీ ఎక్కువ ఉండేవి. ఇప్పుడు అన్నీ తగ్గిపోయి అంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం అయిపోయి తర్వాత ఈ పురుగు మందులు వీటి వల్ల ఉండే కొంది భూమి సారవంతం తగ్గిపోతూ ఉంది. ఆ విధంగా ఎక్కువ మంది రైతులు ఏం చేస్తున్నారంటే, మీకు తెలుసు వరి 3 ఏళ్ల తర్వాత ఏమవుతుంది చెప్పండి, మొత్తం అంతా మనకి ఎక్కువ నీళ్లు ఉంటే సెలైనిటీ వస్తుంది. ఆ సెలైనిటీ చౌడు నేలగా మారిపోతుంది. అప్పుడు మనం ఎంత వేసుకున్నా సన్న బియ్యాలు వేసినా ఏ బియ్యం వేసినా ఉత్పత్తి అయితే పండవు. ఇప్పుడు ప్రస్తుతానికైతే పండుతున్నాయి కాబట్టి అటు మార్కెట్ ఉందనేది ఉంది. బట్ వరి అనేది మనం తగ్గించుకొని ఎనిమల్ హస్బెండరీ, డైరీ ఈ టైం సెక్టర్లో ఫోకస్ పెట్టుకోవాలనేది నా ఉద్దేశం.
ఇది నెక్స్ట్
దీనికి ఎంత రెంట్?
దీనికి 2000 సార్, దానికి
అది 2000 దీనికి 4000 మొత్తం.
అవును సార్. దీనికి దానికి రెండింటికి కలిపి 4000.
ఓకే, అంతగా మీరే ల్యాండ్ ఇస్తే గోడౌన్ కూడా కట్టుకోవాలి షాపు.
అదే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి సార్ ఇస్తాను.
గోడౌన్ ఇస్తాము, షాప్ రెండు కట్టి చక్కగా.
ఒక 5 ఏకర్స్ అడిగింది సార్ చిన్న. సరే అంత కాకుండా 2 ఎకరాలు ఎకరమా ఇస్తాను.
అది అక్కడ ఈ ఊరేనా మీరు? మిమ్మల్ని ఏంటి పెట్టుకున్నారు? ఏం అంతా ఊరక అదేమంటారు సేవ, అది ప్రజాసేవ కదా. ఇక్కడంటే వ్యాపారం నడపాలి. వ్యాపారం మీకు ఏం అనుభవం ఉంది?
బిజినెస్ చేసిన.
ఏమైనా బిజినెస్ కానీ ఏమైనా ఏదైనా కోర్స్ చేశారా, డిప్లొమా కానీ? మీకు మార్కెటింగ్ స్కిల్స్ ఏం స్కిల్స్ ఉన్నాయి మీకు?
మార్కెటింగ్ చేసిన, బిజినెస్ చేసిన, ఫార్మర్స్ తోటి చేసిన.
ఎక్కడ చేశారు?
నాబార్డు వాళ్ళతోటే, అది కాళేశ్వరం దగ్గర మిర్చి బిజినెస్ చేసిన లాస్ట్ ఇయర్.
నాబార్డుతో ఎందుకు బిజినెస్ చేశారు మీరు? నాబార్డుతో ఏం బిజినెస్ చేస్తారు?
మా సార్ అందులోనే చేస్తారు.
మా సార్ కూడా అంతే చేస్తారు.
దేంట్లో ఎన్జిఓలో చేస్తున్నాడా?
CSL.
CSI.
Centre for sustainable agriculture.
వ్యవసాయం.
Unit మరి వాళ్ళకి ఏం మార్గదర్శిస్తున్నారు మీరు?
ఇస్తారు.
అదే చెప్పండి ఒకసారి విందామని కదా. ఏమి వాళ్ళకి ఏం చెప్తారు?
మీరు మండే అన్నా
వాళ్ళకి తెలిసిందే మీకు తెలుసు అనుకో, అప్పుడు మీరు సీఈఓ ఏముంటుంది?
వాళ్ళకి లాభం ఫస్ట్ అది చూపించాలి కదా.
అది ఎలా చూపిస్తారు? గానుగ నూనెలు అంటున్నారు, మరి ఏం మేము పెట్టలేదే మరి ఎంతవరకు?
ఇప్పుడే కదా సార్ వచ్చిన.
మొన్ననే వచ్చింది సార్.
చెప్తున్నా, ఇవన్నీ మీకు ఒక ఐడియా ఉండాలి. నెక్స్ట్ 2-3 నెలల్లో నేను ఇది చెయ్యాలి, ఆ తర్వాత మళ్ళీ 6 నెలల్లో మేము ఈ యాక్టివిటీ చేయాలి. మీరు చేయాలని అంటే మీతో మీకు ఐడియా ఉండాలి, మీతో పాటు మెంబర్స్ మీతో వాళ్ళకి అవగాహన క్రియేట్ చేయాలి. వాళ్ళకేముంది, వాళ్ళకే అవగాహన ఉంటే మీరు అవసరం లేదు కదా సీఈఓ. అదే కదా, ఆలోచించండి. అంటే ఆ బిజినెస్ యాక్టివిటీస్ మీరు మెలకు తీసుకొని అలా రేపు డైరీ అంతా కలిపి ఇప్పుడంతా విజయ డైరీకి పోతారు.
వెళ్దాం.